మరి గాజువాక నియోజకవర్గం మరి అదే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు నాయకత్వం ద్వారా, అలాగే నారా లోకేష్ గారు, అలాగే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి ద్వారా ఈరోజు మరి కడపలో 27, 28, 29 3 రోజులు కూడా మహానాడు ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి దానికి మరి నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏరియాలో, ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరి పేదవాడు, బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఢిల్లీ వరకు కూడా, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అంటే ఢిల్లీ వరకు కూడా, మరి ప్రపంచ దేశంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే జనాల్లో ఒక నియమాన్ని ఉంది. విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి IT శాఖ నాయకులు నారా లోకేష్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈ మహానాడు జరుగుతుంది. అలాగే గంటాడ 75 వార్డు నుంచి మరి మొలకలపల్లి పెంటయ్య ప్రధాన కార్యదర్శి ఎన్నికైన సందర్భంలో ఈ రోజు గాజువాక నుంచి 3 బస్సులు బయలుదేరుతున్నాయి. ఒక బస్సు మహిళలకి, 2 బస్సులు జెంట్స్కి. చాలా మంది కార్యకర్తలు, లీడర్లు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా సొంత వెహికల్తో చాలా మంది తరలి వెళ్ళారు. ఈ 3 రోజులు కూడా మహానాడులో మంచి తెలుగు పండుగ, ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళకి మంచి సంక్రాంతి ఎలాగైతే పండుగ జరుపుకుంటారో ఆ విధంగా ఈ మహానాడు కూడా మంచి పండుగ జరుపుకొని సంతోషం 3 రోజులు కూడా వాతావరణం చక్కటి వాతావరణం ఇచ్చి ప్రతి ఒక్కరు అయిపోయి 3 రోజులు మహానాడు జయప్రదం చేసి చక్కగా మళ్ళా ఎవరి గృహాలకు వాళ్ళకి వచ్చేటట్టు దేవుడు మార్గాలు సరళించమని పత్రికా విలేకరులతో నా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో విజయ ఢంకా మోగించిన తర్వాత మన గాజువాక ముద్దుబిడ్డ, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి మహానాడు. ఈ మహానాడు ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత కడప గడ్డ మీద నిర్వహించడం ఇదొక పెద్ద ఛాలెంజింగ్గా తీసుకొని మన పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ మహానాడు జరగడానికి చాలా సంతోషం. కుటుంబ సభ్యులందరూ కూడా తరలి వస్తున్నారు. మన ఇప్పుడే మన సోదరుడు చెప్పినట్టుగా ఇతర రాష్ట్రాలకు కూడా మహానాడు తరలి వస్తున్నారు. మన బీసీ నేత రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నందుకు గాజువాక బీసీ విభాగం తరఫున మేము కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇక్కడ మంచి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశారు మన పల్లా గారు. 3 బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 2 మహిళలు, ఒక బస్సు మహిళ, 2 జెంట్ల కోసం వెళ్ళటం జరుగుతుంది. అలాగే ఈ మహానాడుకి ముందు నియోజకవర్గ వారీలుగా, అలాగే పార్లమెంట్ నియోజకవర్గాలుగా మినీ మహానాడు జరిపించుకొని అక్కడ కొన్ని తీర్మానాలు పెట్టారు. ఉదాహరణకి ఇక్కడ గాజువాక విషయం అయితే ఏదైతే ఉందో మన టోల్ గేట్ వ్యవహారం కానీ, అలాగే పంచగ్రామాల సమస్యలు కానీ, మెయిన్ స్టీల్ ప్లాంట్ యొక్క నిర్వాసితుల సమస్యలు, వీటన్నిటి కూడా ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం కూడా తీర్మానాలు పెట్టడం జరిగింది. అలాగే కుల వృత్తులు నాశనం అయిపోతున్న సందర్భంలో మామూలుగా బీసీ వర్గాన్ని కూడా ఆదుకోమని మనం తీర్మానం చేయడం జరిగింది. అలాగే వీటన్నిటిని కూడా రేపు మహానాడు సభలో ఈ తీర్మానాన్ని కూడా ఆమోదించి ప్రజలకు మంచి హామీని ఇచ్చి ఇంకా ఉన్న 4 సంవత్సరాలు కూడా ఇంకా ఘనంగా జరిపిస్తారని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మహానాడు అనేది సృష్టించారు. ఈరోజు ఈ మహానాడు అనేది మన తెలుగు తమ్ముళ్ళకి ఎంతో పసుపు పండగ. 75వ వార్డు నుంచి మన ఎన్టీఆర్ సెంటర్ నుంచి మొత్తం కుర్రలందరం ప్రతి సంవత్సరం బయలుదేరుతున్నాము. అలాగే కొత్తగా ఎన్నికైన సెక్రటరీ అయిన ములకలపల్లి పెంట గారికి, మా ప్రెసిడెంట్ అయిన మాజీ ప్రెసిడెంట్ నమ్మప్పార గారికి, ఉరుకటప్పార గారికి, కొత్తగా ఎన్నికైన నమ్మప్పార గారికి, మా మహానాడుకి బయలుదేరిన తెలుగు తమ్ములకి అందరికీ ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ఈ మహానాడుకు బయలుదేరుతున్నాము. ఎంతో ఆనందంగా ఉంది. మన రాష్ట్ర అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారు మమ్మల్ని అందరినీ బాగా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అన్ని విధాలుగా సౌకర్యాలు బాగా చేస్తారు. అలాగే మహిళలకు ఒక 2 బస్సులు వేశారు, మన జెంట్స్కి ఒక 2 బస్సులు వేశారు. అన్ని బస్సులో కూడా సౌకర్యం అంతా బాగుంటుంది. ఈ విధంగా మాకు మహానాడు ప్రతి సంవత్సరం పండుగలా జరుగుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మాకు నమస్కారం అండి.
పండగ అంటే మా సంక్రాంతి కంటే ఎక్కువ మా పసుపు కార్యకర్తలకి ఈరోజు మేము కడప అడ్డాలో మేము చేస్తున్నాము. ఇన్నాళ్ళు ఏదో అనుకున్నారు, ఈరోజు మేము సత్తా అయితే చూపెట్టాము. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను నియోజకవర్గం నుంచి 500 మంది నుంచి మేము బయలుదేరుతున్నాం. సీన్ గారు అన్నట్టు కడపలో పెడదామని సార్తో చెప్పారు, సార్ ఓకే అన్నారు. ఈరోజు మా సత్తా ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది సత్తా ఏంటో కడపలో చూపిస్తామని మేము కోరుకుంటున్నాం.
27, 28, 29న జరుగుతున్నటువంటి మహానాడుకి 75వ వార్డు నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి అందరం కూడా మా బృందం అంతా ఈ కడప ప్రయాణం బస్సులో వెళ్తున్నాం. అలాగే గౌరవనీయులైనటువంటి పెద్దలు, అలాగే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మరి శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు మా అందరికీ కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సుల్లో మేము 75వ వార్డు నుంచి కార్యకర్తలు, అలాగే గంగవరం నుంచి కూడా మేమందరం కూడా ఒకే బస్సులో మేము కడప ప్రయాణం చేస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ అన్నీ కూడా మా శాసనసభ్యులు వారు పల్లా శ్రీనివాసరావు గారు దగ్గరుండి అవి పరిశీలిస్తారు. అలాగే మరి కడపలో జరుగుతున్నటువంటి ఎప్పుడు కనీ విని ఎరగనటువంటి మహానాడు కడపలో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి నేటి వరకు కూడా కడపలో అనేది మహానాడు ఎప్పుడూ జరుపుకోలేదు. అదే ఈ రోజు మా యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కడపలో మాకు ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ మాకు ఈరోజు విజయం సాధించడం జరిగింది. అందువల్ల కడపలో కూడా ఈ యొక్క మహానాడుని పెట్టాలనేసి మా అధ్యక్షులు వారు మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులైనటువంటి నారా లోకేష్ గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాసరావు గారు నిర్ణయాల మీద ఈరోజు కడపలో ఈ యొక్క మహానాడుని పెట్టడం జరిగింది. ఆ మహానాడుకి మా 75వ వార్డు నుంచి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ములకపల్లి పెంటయ్య గారు, అలాగే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి పురిగిటి అప్పారావు గారు, మరొక తెలుగు యువత నాయకులు మొల్లి రమణబాబు గారు, అలాగే నక్క గంగరాజు గారు, అనేక మంది ఈరోజు ఈ యొక్క మా మహానాడు కార్యక్రమానికి మేము వెళ్ళడం జరుగుతుంది. మరి దయచేసి మేమందరం కూడా వెళ్ళి సుఖంగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.